Hello నమస్తే, నేను journalist Y N R. Telugu Desam party media అతి చేస్తోంది. తెలుగుదేశం పార్టీ మీడియా తెలుగుదేశం పార్టీని సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకుంది. ఇది నేను చాలాసార్లు చెప్పాను కానీ చెప్పొద్దు అనుకున్నాను కానీ అది తప్పట్ల. తెలుగుదేశం పార్టీ మీడియా చెప్తున్న వార్తలు నిన్న నుంచి భారతీయ జనతా పార్టీ తప్పు చేస్తోంది, జాగ్రత్త, Bharatiya Janata party Telugu Desam party already చర్చలు జరిపేసి అయిపోయింది పొత్తు, ఆరు సీట్లు నాలుగు పన్నెండు అసెంబ్లీ సీట్లు అంటూ ప్రచారం చేశాయి. అదంతా శుద్ధ అబద్ధం అని నేను చెప్పా. అదంతా శుద్ధ అబద్ధం అని అటు bjp వాళ్ళకు, అటువంటి ప్రచారం చేసిన వాళ్ళకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు కూడా తెలుసు. కానీ తెలుగుదేశం పార్టీని ఏ రకంగా నాశనం చేయాలి, తెలుగుదేశం పార్టీకి ఏ రకంగా నష్టం చేయాలనే ఒకే లక్ష్యంతో వాళ్ళు పనిచేస్తున్నారు అనే విషయం అర్థమవుతోంది. నేను రిపీటెడ్గా ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు ఆ మీడియా చెప్తున్న మాటలు ఏంటంటే, తెలంగాణలో చేసిన తప్పు ఆంధ్రప్రదేశ్లో చేయొద్దని భారతీయ జనతా పార్టీ నాయకులు అనుకుంటున్నారట. తెలంగాణలో తప్పు చేశామని ఎవరు చెప్పారు ఈ మీడియాకి? తెలంగాణలో భారతీయ జనతా పార్టీ తప్పు చేసిందా? ఏంటా తప్పు? తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోకపోవడం అంట. తెలంగాణలో తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోకపోవడం వల్ల నష్టం జరిగిందంట భారతీయ జనతా పార్టీకి. సో ఆంధ్రప్రదేశ్లో కూడా పొత్తు పెట్టుకోకపోతే భారతీయ జనతా పార్టీకి నష్టం జరుగుతుందంట. కాబట్టి అర్జెంటుగా భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకోవాలంట. ఈ వార్తలు వండి వార్చేస్తున్నారు. ఈ వార్తలు వండి వారిస్తే వీటిని విని భారతీయ జనతా పార్టీ భయపడిపోయి ఆంధ్రప్రదేశ్లో మాకేదో నష్టం జరుగుతుందని వచ్చి తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుంటుందా? నిజానికి సగటు తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఎవరిని అడిగినా చెప్పేది తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీతో పొత్తును కోరుకోవద్దు అని, భారతీయ జనతా పార్టీతో పొత్తు వద్దు అని, భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకుంటే మన పుట్టి మునిగిపోతుంది అని. ఆ విషయం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులకు తెలుసు, కార్యకర్తలకు తెలుసు. కానీ తెలుగుదేశం పార్టీ మీడియా మాత్రం వాంటెడ్లీ పొత్తు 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 అని ప్రచారం చేస్తోంది. రాయలసీమలో ఈసారి మంచి స్థానాలు సాధిస్తామంటూ తెలుగుదేశం పార్టీ ధీమాగా ఉంది. గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో విజయం తర్వాత ధీమా పెరిగింది. రాయలసీమలోని మెజారిటీ ప్రాంతాల్లో ఓ సామాజిక వర్గం మైనారిటీల ఓట్లు కీలకంగా ఉంటాయి. తెలుగుదేశం పార్టీ విజయానికి అవి ఖచ్చితంగా అవసరమవుతాయి. భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ కలిసి పోటీ చేస్తే ఆ ఓట్లను మనకి మనమే వదిలేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి bjp తో పొత్తు వద్దు మహాప్రభువు అంటూ కింది స్థాయిలో కార్యకర్తలు మొత్తుకుంటున్నారు. భారతీయ జనతా పార్టీకి వన్ పర్సెంట్ కంటే తక్కువ ఓటింగ్ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇప్పుడు అంతకంటే పెరిగి ఉంటుందా అంటే పెరుగుతుందని భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు కూడా చెప్తారని మనం అనుకోలేం. అటువంటి పార్టీతో పొత్తు ఎందుకు మరి? పైగా భారతీయ జనతా పార్టీ నిన్న మొన్నటి వరకు అవినాష్ రెడ్డి గారిని జైలుకు పోకుండా ఆపింది as for T D P media. Bharatiya Janata party నిన్న మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడుతూ వచ్చింది as for T D P media. Bharatiya Janata party Amaravati రాజధానిని తీసేసి మూడు రాజధానులుగా విభజించడానికి మద్దతిచ్చింది as for T D P media. Bharatiya Janata party పెద్దలు amit shah, narendra modi, జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడుతూ వస్తున్నారు as for T D P media. Bharatiya Janata party Andhra Pradesh రాష్ట్రంలో పోర్టులన్నింటినీ ఆదానికి కట్టబెట్టేస్తుంటే జగన్మోహన్ రెడ్డి సైలెంట్గా ఉంది యాజ్ ఫర్ tdp media.
భారతీయ జనతా పార్టీ అంబానీకి ఆంధ్రప్రదేశ్ని రాసిచ్చేస్తుంటే సైలెంట్గా ఉంది యాజ్ ఫర్ tdp media. ఇన్ని చేసిన భారతీయ జనతా పార్టీ ఇప్పుడు tdp కి ఎందుకు? ఇన్ని చేసిన భారతీయ జనతా పార్టీని ఇప్పుడు ఎందుకు తెచ్చి బలవంతంగా తెలుగుదేశం పార్టీతో పెళ్లి చేద్దాం అనుకుంటున్నారు? మీరే ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. పైగా భారతీయ జనతా పార్టీ తప్పు చేసింది, నువ్వు తప్పు చేసావు, ఈసారైనా కరెక్ట్ చేసుకో అని భారతీయ జనతా పార్టీ చెప్తారా? భారతీయ జనతా పార్టీ మీడియాలో వార్తలు చూసి మనం తప్పు చేసామంట తెలంగాణలో అని భయపడిపోయి వచ్చి ఆంధ్రప్రదేశ్లో తప్పు చేయకుండా ఎదుర్కొంటుందా? కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీకి, భారతీయ జనతా పార్టీ స్ట్రాటజీస్లో మాస్టర్ మైండ్గా ఉన్న amit shahకి ఎక్కడ తప్పు చేశామో, ఎక్కడ ఒప్పు చేశామో, ఏం జరిగిందో తెలీదా? భారతీయ జనతా పార్టీకి తెలుసు తెలంగాణలో, హైదరాబాద్లో bjpకి ఎందుకు నష్టం జరిగిందో, ఎవరి వల్ల నష్టం జరిగిందో, భారతీయ జనతా పార్టీకి ఇక్కడ నష్టం చేసిన వాళ్ళు ఏ పార్టీకి ఓట్లు వేశారో కూడా తెలుసు. భారతీయ జనతా పార్టీకి ఇక్కడ నష్టం చేసిన వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి జీవం పోయడం కోసం ఏం చేస్తున్నారో కూడా తెలుసు. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ షర్మిల రాకని హర్షిస్తున్న వాళ్ళు ఎవరో కూడా తెలుసు. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక పాజిటివ్ వైబ్ని క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్న వాళ్ళు ఎవరో కూడా తెలుసు. ఇన్ని తెలిసిన భారతీయ జనతా పార్టీ మీరు వార్తలు రాస్తే విని వచ్చి అర్జెంటుగా తెలుగుదేశం పార్టీతో కలిసి పొత్తు పెట్టుకుంటుందని మీరు ఆలోచిస్తే, మీరు భావిస్తే చేయగలిగింది చెప్పగలిగింది ఏం లేదు. తెలుగుదేశం పార్టీని చూసి జాలిపడ్డం తప్ప. Thank you.